Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే newbornbabys గురించి పూర్తిగా ఒక అవగాహన అనేది అయితే మీకు రావాలి. అంటే ముఖ్యంగా పుట్టిన నుంచి మొదటి నెల వరకు బేబీని ఎలా సంరక్షించుకోవాలి, సో బేబీ ఎలా చేస్తుంది ఏంటి, ఇదంతా కూడా మీరు ఒక తల్లిగా మీకు అన్నీ తెలిసి ఉండాలి. ఎందుకంటే ఒక కంగారు అనేది మీకు ఉండదు. సో చాలామంది మదర్స్ టెన్షన్ పడిపోతూ ఉంటారు ఫస్ట్ టైం మదర్స్ అయిన వాళ్ళకి. సో ఏంటి ఎలా అనేది. సో నేను ఈ వీడియోలో పుట్టిన నుంచి మొదటి నెల వరకు బేబీని ఎలా సంరక్షించుకోవాలి, సో బేబీ ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ఈ న్యూ బోర్న్ మదర్స్కి ఎక్కువగా వచ్చే సందేహాలు ఏంటి అని అంటే, so first feeding.
వెళ్ళిపోదాం.
So feeding అనేది ఎలా తీసుకుంటారు అంటే పుట్టిన నుంచి బేబీ 3 నెలల వరకు కూడా ఫీడింగ్ అనేది 2 అవర్స్కి ఒకసారి అయితే తీసుకుంటూ ఉంటారు. మదర్ మిల్క్ తీసుకున్న పిల్లలైతే కొంతమంది పిల్లలు 1.5 అవర్కి ఒకసారి కూడా తీసుకుంటూ ఉంటారు. సో దీని గురించి మీరు ఏం టెన్షన్ పడని అవసరం లేదు. ఫార్ములా ఫీడ్ అయితే 3 అవర్స్కి ఒకసారి అయితే తీసుకుంటూ ఉంటారు. ఫీడింగ్ అనేది ఎన్నిసార్లు చేస్తారంటే 8 నుంచి 12 సార్లు అయితే ఫీడ్ తీసుకుంటూ ఉంటారు. ఇది ఫీడింగ్కి సంబంధించింది. ఇక బేబీ మోషన్కి సంబంధించిన విషయం. సో మదర్ మిల్క్ తీసుకునే పిల్లలు మోషన్ అనేది రోజులో ఒకసారి పోతూ ఉంటారు. కొంతమంది పిల్లలు తల్లిపాలు పలచగా ఉంటే కనుక 1 నుంచి 2-3 టైమ్స్ పోతూ ఉంటారు. దీని గురించి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కొంతమంది పిల్లలు 2-3 డేస్ కూడా పోతూ ఉంటారు, అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ యూరిన్, ఇక నెక్స్ట్ యూరిన్ అనేది ఎలా పోతూ ఉంటారు ఈ newbornbabys అంటే, యూరిన్ అనేది మనకి ప్రతి ఫీడ్ తర్వాత యూరిన్ పోతూ ఉంటారు. అంటే రోజులో 6 నుంచి 7 సార్లు అయితే మనకు ప్రతిసారి కూడా యూరిన్ పోతూ ఉంటారు. అయితే ఇక్కడ యూరిన్ అనేది ఎలా పోతుంది అనేది మీరు చూసుకోవాలి ఖచ్చితంగా. అంటే బేబీ పలచగా పోతుందా, అంటే థిక్నెస్ అనేది పోతుందా లేకపోతే పలచగా పోతుందా అనేది మీరు చూసుకోవాలి. సో థిక్గా పోతే బేబీకి మీ మిల్క్ సరిపోవట్లేదు అని అర్థం. సో ఇంకేమైనా ప్రాబ్లం, యూరిన్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందేమో కూడా చూసుకోవాలన్నమాట. సో పలచగానే పోతుంది, రోజులో 6-7 సార్లు పోతుంది అంటే ఓకే, హెల్తీగా ఉంది బేబీ అని అర్థం. ఇక నెక్స్ట్ మీరు చేయాల్సింది బేబీ వైపు నుంచి చూసుకోవాల్సింది ఏంటంటే బేబీ యొక్క నిద్ర. బేబీ యొక్క నిద్ర కూడా ఈ యొక్క ఫస్ట్ మంత్లో బేబీ చాలా నిద్రపోతూ ఉంటుంది. అంటే రోజులో 14 నుంచి 17 గంటలు నిద్రపోతూ ఉంటారన్నమాట. సో కొంతమంది బేబీస్ నైట్ టైం మెలకువగా ఉంటారు, కానీ డే టైం అంతా చాలా నిద్రపోతూ ఉంటారనమాట. సో ఇక్కడ నిద్రపోతున్నారని మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బేబీ ఎంత నిద్రపోతే అంత గ్రోత్ అనేది బాగుంటుంది, బేబీ యొక్క మైండ్ మెచ్యూర్ అనేది బాగుంటుంది, బేబీ ఎదుగుదల అనేది అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట. సో బేబీ నిద్రపోవడం చాలా వరకు సేఫ్. ఇక బేబీ యొక్క సంరక్షణకు వచ్చేటప్పటికి చూసుకుంటే మీరు ఖచ్చితంగా బేబీ అంటే ఏ ఏ ఏ సీజన్లో మీరు డెలివరీ అయ్యారో దాన్ని బట్టి బేబీని ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఖచ్చితంగా బేబీని వెచ్చగా ఉంచడానికి ట్రై చేయండి. ఎందుకంటే బేబీకి బయట ఉండే చల్లటిదనాన్ని వీలైనంత వరకు చేరకుండా ప్రొటెక్ట్ చేయండి. చేతులు గ్లౌజెస్ వేయడం, కాళ్ళకి అవి సాక్సెస్ వేయడం అట్లా చేయండి. కుళ్ళలు కట్టడం, సో ఈ చెవు దగ్గర ఇట్లా కట్టడం, సో చెయ్యండి అన్నమాట. బయటకు తీసుకెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక టవల్ కానీ లేకపోతే ఇంకేదైనా సో పిల్లల్ని ప్రొటెక్ట్ చేసేలాగా బయటికి గాలి బేబీకి తగలకుండా చూసుకోండి. నార్మల్గా వెచ్చగా ఉండేలా చూసుకోండి అన్నమాట. సో ఇక్కడ చాలామంది మదర్స్ ఏంటంటే సో వెచ్చగా ఉండాలనేసి మరీ చాలా బేబీని బాగా ఉడకపోతలా పెడుతూ ఉంటారు. సో అట్లా కూడా చేయొద్దు అనమాట. అంటే చెమట వచ్చే అంత కాకపోయినా నార్మల్గా వెచ్చగా బేబీ స్కిన్ అనేది వెచ్చగా ఉండేలా చూసుకోండి. సో చెవులకి లేకపోతే ఈ చేతులు కాళ్ళు కొంచెం వెచ్చగా ఉండాలి, పొట్ట వెచ్చగా ఉండేలాగా ప్రొటెక్ట్ చేయండి ఖచ్చితంగా. సో సీజన్ బట్టి, సో సమ్మర్ అయినా కూడా నార్మల్గా బేబీని ప్రొటెక్ట్ చేయొచ్చు. చలికాలము లేకపోతే వర్షాకాలం అట్లా అయితే ఖచ్చితంగా బేబీకి స్వెటర్స్ అట్లా కూడా యూజ్ చేయాలి. 100% బేబీని ప్రొటెక్ట్ చేయాలి వెచ్చదనంలో. ఇక నెక్స్ట్ బేబీ వైపు నుంచి చూసుకుంటే ఇక స్నానం అనేది మరి డైలీ చేయించవచ్చా అంటే సో డైలీ చేయించవచ్చు. కానీ అది ఎప్పుడు అంటే మామూలుగా బేబీకి బొడ్డు తాడు అనేది ఉంటుంది కదా, సో అది ఊడిపోయిన తర్వాతనే బేబీకి డైలీ స్నానం చేయించాలి. అంతకు ముందు వచ్చేటప్పటికైతే ఒక క్లాత్తో బేబీని తుడవడం చేయండి. మరి ఇక్కడ ఇంకొక డౌట్ అయితే వస్తూ ఉంటుంది. సో బేబీస్కి మసాజ్ చేస్తూ స్నానం పోయొచ్చు అంటే, సో మసాజ్ అయితే ఇప్పుడు చేయకూడదు. 1 మంత్ బేబీస్ పిల్లలకి 1.5 2 మంత్స్ నుంచి మసాజ్ చేసుకుంటూ మీరు ఆయిల్ రాసుకుంటూ అప్పుడు స్నానం పోయాలి. కానీ ఇప్పుడైతే అట్లా చేయకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళ స్కిన్, వాళ్ళ హ్యాండ్స్ అనేవి చిన్న చిన్నగా, వాళ్ళ బాడీ అంతా చిన్నగా ఉంటుంది కాబట్టి సో మనం ఇప్పుడే మసాజ్లు అవి ఏం చేయకూడదు. సో నార్మల్గా స్నానం గోరువెచ్చటి వాటర్తో స్నానం అయితే పోయండి. సో ఇక నెక్స్ట్ బేబీ ఏడుపు. ఇక్కడ బేబీ ఏడుపు కూడా ఏంటంటే సో కొన్నిసార్లు పిల్లలకి డైపరింగ్ అనేది తడిగా ఉన్నప్పుడు కూడా బేబీస్ ఏడుస్తూ ఉంటారు. సో డైపర్ చేంజ్ చేయడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ మదర్స్కి డౌట్ అయితే వస్తుంది, మరి క్లాతులు యూజ్ చేయొచ్చా, డైపర్స్ యూజ్ చేయొచ్చా అంటే, సో ఇక్కడ ఏంటంటే కొంతమంది పిల్లలకి డైపర్స్ అనేవి పడకపోవచ్చు, అంటే ర్యాషెస్ రావచ్చు. నార్మల్గా మీ ఓపిక అన్నమాట. సో నేను నా బిడ్డ సంరక్షణలో నేను అవన్నీ క్లీన్ చేసుకోగలుగుతానంటే క్లాత్ పెట్టుకోండి, లేదు మేము చేసుకోలేము అంటే డైపర్స్ యూజ్ చేయండి. సో డైపర్ మాత్రం ఖచ్చితంగా వెంట వెంట అంటే 2 అవర్స్కి ఒకసారి ప్రతి పాస్ తర్వాత ఖచ్చితంగా చేంజ్ చేయండి డైపర్స్ అయితే. ఎందుకంటే ఒకవేళ అలాగే ఉంచారనుకోండి అవి ర్యాషెస్ అవుతాయి బేబీకి. సో కాబట్టి డైపర్స్ బయటికి వెళ్ళేటప్పుడు యూజ్ చేస్తే బెటర్. నాకు తెలిసి ఇంట్లో ఉన్నప్పుడు మనం క్లాత్లు యూజ్ చేసుకుంటేనే బెటర్ అనమాట. సో ఎందుకంటే మనం ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాం 1 మంత్ అంటే, సో అమ్మ క్లీన్ చేస్తూ ఉంటుంది కదా, సో బేబీకి కూడా కొంచెం బెటర్గా ఉంటుంది ఆ డైపర్స్ కంటే కూడా. సో నైట్ టైం మీరు డైపర్స్ యూజ్ చేసుకోవచ్చు.
ఇక నెక్స్ట్ ఒకటి ఏంటంటే బేబీస్ కొన్ని సందర్భాలలో ఫీడ్ తీసుకున్నా కూడా ఏడుస్తూ ఉంటారన్నమాట. సో కొంచెం చిరాకు చేస్తూ ఉంటారు. ఎందుకు అట్లా అంటే సో ఒకటి ఉంటుంది, స్కిన్ టు స్కిన్ టచ్ అనేది ఉండాలన్నమాట మదర్కి అండ్ బేబీకి. సో అప్పుడే మనకి ఒక ఎఫెక్షన్ అనేది ఉంటుంది, బేబీకి కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. సో ఎలా అంటే పూర్తిగా మన మొత్తం పూర్తిగా హత్తుకోవాలి బేబీని. సో అట్లా హత్తుకుంటే అది బేబీకి వెచ్చదనంలో బాగుంటుంది. ఒక రకమైన అది ఏమంటారంటే సో ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది అనమాట బేబీకి అండ్ మన ఇద్దరికి కూడా. సో బేబీకి ఫీడ్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా ఒక డైరెక్షన్లోనే మనము బేబీకి ఫీడ్ చేయాలి. సో ఇలా పట్టుకొని స్కిన్ టు స్కిన్ టచ్ కావాలన్నమాట. సో టచ్ అవుతూ బేబీకి ఫీడ్ చేస్తే ఆ ఫీలింగ్ వేరు ఉంటుంది. సో ఆ బేబీకి కూడా చాలా హ్యాపీనెస్ అనేది ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో బేబీ ఏడుస్తుంది అంటే సో మదర్ టచ్ కావాలని అర్థం. So skin to skin touch అనేది చాలా ఇంపార్టెంట్. బేబీ అంటే ఫీడ్ చేసిన తర్వాత కూడా బేబీ ఏడుస్తుంది అంటే సో బేబీని తీసుకొని కొంచెం సేపు మీరు ఇట్లా హత్తుకొని కొంచెం సంథింగ్ ఇట్లా ఇట్లా తిప్పడం కానీ జోగొట్టడం కానీ అట్లా చేయండి అనమాట. అట్లా చేస్తే బేబీస్ ఖచ్చితంగా ఏడుపు మానిపోతారు. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.